ఎప్పుడు వాన పడుతుంటే ఎంత కోపం వస్తుంటుంది, ఇరవై నాలుగు గంటలు. అట్లా పెద్ద వాన కాదు, అట్లా చిన్న వాన కాదు, ముసురు ముసురు పడితే ఎంత చిరాకు వస్తుంది. ఉతికిన బట్టలు ఆరవు, అంట్లు తోముకుందామంటే మేము తడుస్తామనో బాధ, ఇదల్లా టెన్షన్. నాకైతే ఇదే బాధ ఉంటుంది, అంట్లు ఎట్లా తోముకోవాలి, బట్టలు ఎట్లా ఆరబెట్టుకోవాలి, ఇదే ఉంటుంది అన్నమాట. ఇంకా ఏం చేస్తున్నానంటే ఇవాళ శ్రావణ మాసంలో చివరి సోమవారం కాబట్టి మా అత్తమ్మ ఉరుకుంద స్వామికి ఇలా బచ్చాలు చేసి పెట్టాలి అని చెప్పింది. అందుకనేసి శ్రావణ మాసం పట్టాం కాబట్టి దేవునికి అయితే వారాలు పట్టుకున్నాం అనమాట. సోమవారం శనివారం పట్టుకుంటాము, నైవేద్యం చేసి పెడతాము ఉరుకుంద స్వామికి. ఇంక ఇలా చివరి సోమవారం కాబట్టి బచ్చాలు చేసుకొని దేవునికి అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, రెండు జల్లెడ పట్టేసుకొని వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని పిండి మొత్తము చపాతీ పిండి లాగా కాకుండా కొంచెం మెత్తగా తడుపుకోవాలి. చపాతీకి అయితే నార్మల్గా ఇట్లా తడుపుకుంటాం కదా అని దానికంటే కొంచెం మెత్తగా తడిపేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం ఇందులో మైదా పిండి వేసినా కాబట్టి పిండి కొంచెం నానిన తర్వాత మెత్తగా అవుతుంది, సాఫ్ట్గా వస్తుంది. ఇంక ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత అందులోకి కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఆ నూనె మొత్తం పిండిలోకి ఇంకేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకున్నాం అనుకో అనేటివి సాఫ్ట్గా వస్తాయి. మనం పెనం పైన వేసినప్పుడు మంచిగా కాలుస్తున్నప్పుడు మంచిగా ఇట్లా పొంగుతాయి అన్నమాట, సూపర్గా ఉంటాయి. కావలిస్తే నూనెతో కాకుండా నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కానీ మేము బచ్చా అయినాక అప్పుడు నెయ్యి వేసుకుని తింటాం. ఇప్పుడు పిండి మొత్తం బాగా కలిసింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కొంచెం నూనె వేసేసుకొని బాగా మళ్ళీ ఇంకోసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత పిండిని మొత్తము ఇట్లా ముద్దలాగా వేసి కొంచెం పెద్దగా అనాలి. చూస్తే ఎంత మెత్తగా అయిందో పిండి. ఇప్పుడు ఈ పిండి కనీసం ఒక గంటనైనా నానాలి. బచ్చాలు అనేటివి మంచిగా వస్తాయి. ఎంత ఎంత నానితే అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఆ నూనె పోసేసుకొని కొంచెం అంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పైనంగా కిందంగా మొత్తం నూనె మొత్తం అంటించుకోవాలి. అంటించుకొని ఒక గంట సేపు తీసేసి పక్కనైతే పెట్టేసేయాలన్నమాట. ఎంత బాగా నానితే భక్షాలు అనేటివి అంత బాగా పొంగి మంచిగా వస్తాయి అన్నమాట. ఇట్లా ఇట్లా మంచిగా పొంగుతాయి, సూపర్ ఉంటాయి అన్నమాట. నేను చేసేది కందిపప్పు బచ్చాలు అన్నమాట. కంది బ్యాలతోటి చేస్తాము. మా సైడ్ కంది బ్యాలే తింటాము, శనగపప్పు బచ్చాలు తినము. దేవుని గుడికి కంది బ్యాలే పెడతాము. కందిపప్పు కడిగేసుకొని రెండు విజిల్స్ రావాలన్నమాట. అందులో అంటే ఒక కప్పుకు రెండు కప్పుల నీళ్ళు పోసేసుకున్నాను. అందులోకి కొంచెం సొంటి పొడి అలాగే ఇలాచి పొడి వేసుకుంటే పూర్ణంలో సూపర్గా ఉంటాయి. శనగపప్పుతో చేస్తారు ఇక్కడ, మా అత్తమ్మ వాళ్ళేమో కందిపప్పుతో చేస్తాము. ఇంకా పిండి అయితే పప్పు అందులో కుక్కర్లో వేసేసుకొని రెండు విజిల్స్ మాత్రమే పెట్టుకోవాలన్నమాట. పప్పు ఎక్కువ ఉడికిందనుకో మెత్తగా అవుతుంది. ఇంకా అందులోకి ఒక కప్పు అంటే కప్పు పప్పు పోసుకున్నాం కాబట్టి అలాగే ఒక కప్పు బెల్లం తురిమేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాలు చిన్న మంట పెట్టేసుకొని, అంటే మొత్తం దగ్గరికి అవ్వాలన్నమాట. దగ్గరికి అయిన తర్వాత చూసారా ఇట్లా దగ్గరికి అయింది కదా, కొంచెం చల్లారిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకొని పూర్ణం చేసేసుకోవాలి. ఆ పూర్ణము కొంచెం ఆరాలి, ఆరితే ఇట్లా మంచిగా వస్తుంది అనమాట. ఇగో చూసారా ఇలా రౌండ్ అంటే మనం లడ్డూలాగా చేసుకుంటే రావాలన్నమాట. ఇట్లా వస్తే పూర్ణం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. నేను ఫస్ట్ టైం అన్నమాట ఎవ్వరు లేకుండా చేస్తున్నా. అంటే ఇంతకు ముందుకు ఒకసారి చేసిన, అంటే మా అత్తమ్మ వాళ్ళు ఈడ మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ చేసినాం అనుకో, ఏమన్నా తప్పులు గిన ఇట్లా చేస్తే ఇట్లా కాదు ఇట్లా అని చెప్తారు. కానీ నేను ఒకసారి ఇంతకు ముందుకు చేస్తే దసరాప్పుడేమో చేస్తే భక్షాలు రాలే, అవి ఏమో అయినాయి మొత్తం మీద. మా సైడ్ భక్షాలు ఎంత ఫేమస్సో కుడాలు కూడా అంతే ఫేమస్ అన్నమాట. చాలా సూపర్గా ఉంటాయి కుడాలంటే. ఇంత చిన్నగా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న కజ్జికాయలాగానే ఉంటాయి కానీ చిన్నగా ఉంటాయి. కుడాలు అంటాము ఇదే అన్నమాట. పూర్ణము మాత్రం ఇదే కందిపప్పుతోటే చేస్తాము పూర్ణము. లోపల కొంచెం ఇట్లా చిన్నగా రాకాలన్నమాట. రాకిన తర్వాత అందులోకి కొంచెము పూర్ణం పెట్టేసుకొని మనం కజ్జికాయలు అయితే ఎట్లయితే అల్లుకుంటామో అలాగే అల్లుకోవాలి. చాలా ఫేమస్ అన్నమాట. అవి కూడా దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అవి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మస్తు టేస్ట్ బాగుంటాయి. పిండి కూడా మైదా పిండి గోధుమ పిండితో చేసుకుంటాము, కానీ మెత్తగా కలుపుకూడదు. పిండి కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చపాతీకి ఎట్లా తడుపుకుంటామో అలా తడుపుకుంటేనే కుడాలు అనేవి మంచిగా వస్తాయి. బచ్చాలకే మెత్తగా తడుపుకోవాలి. మా సైడ్ బచ్చాల పిండి అనేది సపరేట్గా దొరుకుతుంది. ఈడనేమో దొరకక నేను మైదా గోధుమ పిండి రెండు కలిపేసి చేసిన అనమాట. ఇంక ఇలా ఆయిల్ ప్యాకెట్ పైన మొత్తం ఇట్లా ఒత్తేసుకొని పెన్నం పైన నెయ్యితోటనా లేదంటే నూనెతోటనా కాల్చేసుకోవాలి. మంచిగా టూ సైడ్స్ కాల్చుకొని తీసేసుకోవాలి. ఇంకా మేమైతే ఇలా దేవునికి అయితే బచ్చాలు, అలాగే వంకాయ కూర, తెల్లన్నము, బెల్లము, కొంచెం బెల్లం తురుము అన్నమాట పెడతామన్నమాట. దేవునికి అయితే ఇవే అన్నమాట నైవేద్యంగా పెట్టేది. ఇంకా పూజ అయితే అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసినాము. ఇంకా ఈడ ఉరుకుంద దగ్గర అయితే మస్తు మంది బచ్చాలు వంకాయ కూర నైవేద్యం చేసి అయితే మస్తు మంది బాగా చేస్తారు. ఇంకా మా ఇంట్లో అయితే చాలా ఫేవరెట్ అన్నమాట బచ్చాల చారు అన్నమాట. అదేనండి ఆ పప్పు పూర్ణం చేస్తాం కదా, ఆ పప్పు ఉడకబెట్టినప్పుడు పైన కట్ట వెళ్తుంది కదా, అదే దాంతో చేస్తాము. ఇంకా మీరు బచ్చాలు దేనితో తింటారు? నెయ్యితోట, పాలతోట, ఉల్లిగడ్డతోట?